Praise the lord. nijamainaswaram September 7, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. సర్వభూజనులారా, యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మనకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఏమిటనంటే, మనము అనుదినము ఆయన గురించి ప్రకటన చేయాలంట, అనుదినము ఆయనను సన్నతించాలంట, అన్యజనుల మధ్యలో ఆయన మహిమను ప్రకటించాలని దేవుడి మాటల ద్వారా తెలియపరుస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇదే మాటలు కీర్తనల గ్రంథంలో మనము చూసుకుంటాము. కీర్తనల గ్రంథము 96వ అధ్యాయము మొదటి నుంచి 13 వచనాలు మనము చూసుకున్నట్లయితే అక్కడ కూడా దేవుడు ఆయనను ప్రకటించండి అని అంటున్నారు. ప్రతిదినము ప్రకటించండి అని అంటున్నారు. ప్రతిదినము ఆయన్ని స్తుతించండి, సన్నుతించండి అని అంటున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, మనము ఆయనను ప్రకటించటానికి, ఆయన మహిమను ఇతరులకు తెలియపరచటానికి, మనం పొందుకున్న రక్షణను అనేకులకు ప్రకటించి ఆ రక్షణను వారు తెలుసుకొని ఆ రక్షణలోనికి రావటానికి ఒక సాధనాలుగా మనం పని చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఒక మాట అంటారు, నేను మీ నిమిత్తము ప్రాణం పెట్టి ఉన్నాను, మీరును మీ సహోదరుల నిమిత్తము ప్రాణం పెట్టబద్దులై ఉన్నారు అని. దేవుడు ఎలా అయితే మన కోసం త్యాగమైపోయారో మనము కూడా దేవుని నిమిత్తము, దేవుని రక్షణ నిమిత్తము, అన్యజనుల యొక్క ఆత్మల రక్షణ నిమిత్తము ఆ ప్రాణం పెట్టబద్దులమై ఉన్నామని, ఆయనను ప్రకటించి అనేకులకు ఆయన గురించి గొప్పతనాన్ని తెలియపరచబద్దులమై ఉన్నామని ఈ మాట ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాము. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 26వ వచనంలో కూడా ప్రభు అంటారు, ఆయన రొట్టెను ఆయన ద్రాక్షారసమును తీసుకున్న మనము ఆయన వచ్చేంత వరకు కూడా ఆయన మరణమును ప్రచారం చేయాలి అని అంటున్నారు. ప్రేమ దేవుని వార్లరా, అది మన బాధ్యత. అందు నిమిత్తమే మనము రక్షణలోనికి వచ్చి ఉన్నాము. అందు నిమిత్తము నిత్య జీవ వారసులై ఉన్నాము. ఆ పనిని మనము సక్రమంగా చేస్తే దేవుడు మనకు నిత్యత్వాన్ని ఇస్తారు. కాబట్టి ఈ వాక్యం మనందరి జీవితంలో ఫలించుకునేలాగున మనం దేవుని ప్రకటించాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.